హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తుంది సింగిల్ ఫేస్ ఎనర్జీ మీటరు. మన ఇంటికి ఉంటుంది కదా ఎలక్ట్రికల్ మీటరు, దీని ద్వారానే మన ఇంటికి పవర్ సప్లై అనేది వస్తుంది. ఈ meter power up and down వస్తుందని కంప్లైంట్ అయితే ఇచ్చారు. మీటర్ దగ్గరికి వెళ్ళి చూస్తే మీటర్ టెర్మినల్స్ అనేవి బర్న్ అయిపోయి ఉన్నాయి. ఇలా మీటర్ బర్న్ అవుతే ఆన్లైన్లో అయితే రిజిస్ట్రేషన్ చేసుకోవాలి మీటర్ బర్న్ అని. దీనికి current bill, Aadhaar card, meter request application అయితే ఉంటుంది. అది ఆ అప్లికేషన్ అయితే ఆన్లైన్లో సబ్మిట్ చేసుకోవాలి. ఆ సబ్మిట్ చేసుకున్న అప్లికేషన్ తీసుకెళ్ళి ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్కి ఇవ్వాలి. ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చి మన అప్లికేషన్ వెరిఫికేషన్ చేసి మనకి ఇంటికి వచ్చి మన ఓల్డ్ మీటర్ తీసి దాని ప్లేస్లో కొత్త మీటర్ అయితే బిగిస్తారు. ఓల్డ్ మీటర్ అయితే మీటర్ టెస్టింగ్ అయితే వెళ్తుంది. ఇలా మీటర్ టెస్టింగ్ వెళ్ళినప్పుడు అందులో రీడింగ్ ఉంటుంది కదా. ఇలా మీటర్ బర్న్ అయినప్పుడు ఆన్లైన్లో అమౌంట్ అనేది ఛార్జ్ చేస్తారు. బర్న్ ఛార్జ్ అమౌంట్ అనేది మనం పే చేస్తే మీటర్ మారుస్తారు.